భాగ్యనగరం శివారులో శుక్రవారం జరిగిన ఘోర రోడ్డు ప్రమాదానికి సంబంధించిన వీడియో బయటకు వచ్చింది. సాఫ్ట్వేర్ శేఖర్ అనే పాతికేళ్ల యువకుడు, దీపిక అనే ఇరవై మూడేళ్ల యువతి తమ ఇన్నోవా కారులో గజ్వేల్ నుంచి బయలుదేరారు. తుర్కపల్లి సమీపంలో అతి వేగంగా నడపడంతో అదుపు తప్పి అవతలి రోడ్లో వెళ్తున్న బైక్ను, బస్సును ఢీకొట్టారు. శేఖర్, దీపిక మరణించగా బైకర్ గాయపడ్డాడు. ఈ దృశ్యాలు బస్సు వెనకాల వెళ్తున్న కార్ డాష్ బోర్డ్ కెమెరాలో రికార్డయ్యాయి.
प्लान है चलो। उसको बोल रहे कि अभी आ, आ,
गया गया, रुक जाओ हर्षा, रुक जाओ, गया। सब गए, सब गए हर्षा। दो ही लोग थे, वो भी गया। उतरना पड़ेगा हर्षा। थोड़ा पीछे लीजिए, बस बस बस, पीछे भी गाड़ी है, तिरछी गाड़ी है अपनी।
हाँ हाँ हाँ।